తిరుపతిలో రెండు మెట్టు మార్గాలు అయితే అవైలబుల్గా ఉంటాయి. ఒకటి శ్రీవారి మెట్టు మరియు రెండవది అలిపిరి మెట్టు. కానీ రెండింటికి డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ వచ్చేసి ఫోర్ థౌజండ్ మెట్ స్టెప్స్ అయితే ఉంటాయి అలిపిరి మెట్టు మార్గం వద్ద. అదే శ్రీవారి మెట్టు మార్గం వద్ద అయితే two thousand three hundred steps అయితే ఉంటాయి. రెండు ప్రత్యేకమైనవి. కానీ మీ ఇంట్లో ఏజ్డ్ పర్సన్స్ ఉంటే వన్ ఆఫ్ the best ఏదంటే శ్రీవారి మెట్టు మార్గం. టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ కాబట్టి త్రీ అవర్స్లో పైకి కొండపైకి రీచ్ అయిపోవచ్చు. సో మీ ఇంట్లో ఎవరైనా ఏజ్డ్ పర్సన్ ఉంటే ఈ వేని చూస్ చేసుకోవడం అనేది బెస్ట్. అలిపిరి మెట్టు మార్గం ఇక్కడ ఫోర్ థౌజండ్ స్టెప్స్ ఉంటాయి. స్టెప్స్ కూడా చాలా హైట్గా కొంచెం లాంగ్ నడవాల్సి వస్తుంది. సో అలాంటప్పుడు మనకు సిక్స్ మరియు six and half hours time పడుతుంది. సో ఏజ్డ్ పర్సన్స్ ఇంత దూరం నడవలేరు కాబట్టి శ్రీవారి మెట్టు మార్గం అనేది ఏజ్డ్ పర్సన్స్కి చాలా అంటే చాలా ఉపయోగకరంగా ఉంది. శ్రీవారి మెట్టు మార్గంలో నడిచే క్రౌడ్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఇక్కడ టికెట్స్ అయితే కిందనే ఇస్తారు. సో టికెట్స్ కూడా మనకు తొందరగా అవైలబిలిటీగా దొరుకుతాయి. స్టేషన్ నుంచి ఇక్కడికి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఫిఫ్టీన్ కిలోమీటర్స్కి బస్కి అయితే ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. లేకపోతే ప్రైవేట్ ట్రావెల్స్ ఏదన్నా అయితే హండ్రెడ్ రూపీస్ వరకు ఛార్జ్ చేస్తారన్నమాట. ఈ మార్గంలో ఫుడ్ ఫెసిలిటీస్ అయితే అంతగా ఏముండదు. ఎందుకంటే ఇది అంతగా రోడ్డుకి కనెక్టివిటీ లేని ఏరియా అన్నమాట. వాటర్ ఫెసిలిటీస్ అయితే బాగానే ఉంటాయి. మీరు అలిపిరి మెట్టు మార్గంలో వెళ్తే ఇక్కడ ఫుడ్ స్టాల్స్ అయితే చాలా ఉంటాయి. ఎందుకంటే ఇది రోడ్డుకి కనెక్టివిటీ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఫుడ్ ఫెసిలిటీస్ అయితే చాలా బాగుంటాయి. మీరు తిరుపతిలో టూ డేస్ కానీ స్టే చేస్తే ఇక్కడ కోదండరామస్వామి ఆలయం చాలా ఫేమస్. కోదండరామస్వామి ఆలయంలో మనకు సీతామాత వచ్చేసి రైట్ సైడ్లో కనిపిస్తుంది. ఇండియాలో సీతామాత ప్రతి టెంపుల్లోనూ లెఫ్ట్ సైడ్ అయితే కనిపిస్తుంది. కానీ కోదండరామ ఆలయంలో మాత్రం లెఫ్ట్ సైడే కనిపిస్తుంది. ఇది ఇండియాలోనే సీతామాత రైట్ సైడ్లో ఉండే ఒకే ఒక టెంపుల్ అన్నమాట. కోదండరామ ఆలయాన్ని వచ్చేసి క్రీస్తు శకం పదవ శతాబ్దంలో అయితే చోళుడు దీనిని అయితే నిర్మించాడు. థౌజండ్ స్టెప్స్ రీచ్ అవ్వడానికి నాకైతే వన్ అవర్ టెన్ మినిట్స్ అయితే టైం పట్టింది. రీసెంట్గా వర్షాలు పడడంతో అడవి మొత్తం చాలా పచ్చగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ వన్యప్రాణులు అయితే చాలా తక్కువగానే నివసిస్తూ ఉంటాయి. కింద తిరుపతిలో మీరు రూమ్స్ కోసం చూస్తూ ఉంటే వన్ ఆఫ్ the best ఏదని చెప్పొచ్చు అంటే పద్మశాలి అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది నైన్ హండ్రెడ్లో ఫుడ్ మరియు రూము ఫెసిలిటీస్ రెండు కల్పిస్తున్నారు. So two times food with room nine hundred per day కంటే వెరీ గుడ్ అని చెప్పుకోవచ్చు. ఫోర్ మెంబర్స్ ఉండొచ్చు అన్నమాట దీంట్లో.
మనకు కింద ఇచ్చినటువంటి టికెట్ ఇక్కడైతే స్కాన్ చేస్తారు. స్కాన్ చేయకుండా మనం కానీ వెళ్తే ఆ టికెట్ అనేది వాల్యుబుల్ కాదనమాట. సో ఇక్కడ మనం అయితే స్కాన్ చేయించుకోవాలి పక్కా. ఇదివరకు మీరు శ్రీవారి మెట్టు మార్గంలో వెళ్ళి ఉంటే మాత్రం పక్కాగా కామెంట్ చేయండి, మీకు ఎంత టైం పట్టింది అన్నది. ఈ వేలో చూడవలసిన ప్రదేశాలు ఏ అన్నా ఉంటే కింద కామెంట్ రూపంలో చెప్పండి. స్టెప్స్ అన్నీ ఎక్కి కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు ఆర్టీసీ బస్ స్టాండ్కి అయితే చేరండి. ఇక్కడ మనకు లాకర్ ఫెసిలిటీస్ అయితే చాలా బాగుంటాయి.
ఉచిత లాకర్ సిస్టమ్. తిరుపతిలో చాలా ఉచిత లాకర్ సిస్టమ్స్ ఉన్నా పద్మనాభ నిలయం అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ లాకర్ ఫెసిలిటీసు మరియు రూమ్ చాలా హైజీనిక్గా ఉంటుంది. ఇది శ్రీ నందమూరి తారక రామారావు గారి చేత ఇనాగ్రేట్ చేయబడినదన్నమాట.
ఇక్కడ నుంచి టెంపుల్ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో మనకైతే టెంపుల్ దర్శనం ఇస్తుంది. కానీ మనము క్యూ లైన్కి వెళ్ళాలి కాబట్టి ఇక్కడ నుంచి మళ్ళీ క్యూ లైన్కి వెళ్ళాలంటే ఫోర్ కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది. సో మనం మళ్ళీ ఆటో కానీ ప్రైవేట్ వెహికల్ ఏదైనా దాంట్లో వెళ్ళాలి. సో ఒక వెహికల్కి వచ్చేసి ఈచ్ పర్సన్కి థర్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఈ అన్నమాచార్య విగ్రహం నుంచి రైట్ సైడ్లోకి వెళ్తే మనకు అన్నదాన సత్రాలు అయితే కనిపిస్తాయి. దాంట్లో వన్ ఆఫ్ the best వచ్చేసి తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రం. ఇక్కడ మార్నింగ్ ఫుడ్ టిఫిను మరియు లంచ్, డిన్నర్ మూడు అయితే ప్రొవైడ్ చేస్తారు. మూడు ఫుడ్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. నైట్ టైంలో వ్యూ వచ్చి ఇలాగ ఉంటుంది. నైట్ టైం తిరుపతి వెంకన్న స్వామిని దర్శన అనంతరం ఈ ఏరియాకు వచ్చి చాలామంది అయితే పడుకొని నిద్రిస్తుంటారు. నైట్ ఇక్కడ వచ్చే చల్లటి గాలి నిజంగా మనల్ని అయితే మంత్రముగ్ధులను చేస్తుంటుంది. మీ దర్శనం మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత కిందికి వస్తే కపిల తీర్థం మరియు గోల్డెన్ టెంపుల్, పద్మనాభ ఆలయం మరియు కోదండరామస్వామి ఆలయాలు అయితే ఉంటాయి. ఈ ఆలయాలు మొత్తం చూడడానికి టూ అండ్ హాఫ్ మరియు త్రీ అవర్స్ అయితే పడుతుంది. ఒక పర్సన్కి త్రీ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు ఆటో వాళ్ళు. లేదు విడివిడిగా తిరగాలన్నా మనకు అదే పైసలు అయితే ఖర్చు అవుతాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. Thanks for watching. Keep smiling all.